Naalo Ninu చూసుకోగా నాతో మురిపించుకోగా ఒళ్ళో పాపాయివైనవమ్మా. నిత్యం కాపాడుతున్న నీలా నే పెంచగలనా ఇంకా పసివాడినేగా అమ్మా. రామరక్ష నిలాల పోసిన శ్యామలాలి అనిలాలి పాడిన బువ్వ పెట్టిన బుజ్జగించిన చేయి పట్టుకొని నడక నేర్పిన అమ్మను మించిన అమ్మను నే కాగలనా. Naalo Ninu చూసుకోగా నాతో మురిపించుకోగా ఒళ్ళో పాపాయివైనవమ్మా. నిత్యం కాపాడుతున్న నీలా నే పెంచగలనా ఇంకా పసివాడినేగా అమ్మా. నువ్వు మేలుకొని ఉంటే నాకు అది పట్ట పగలు వేళ, ఆదమరిచి నువ్వు నిద్రరోతే అది అర్ధరాత్రి వేళ. నిన్ను మించి వేరే నా లోకమంటూ లేదే, అలిగిన సమయాన్నే నడివేసవి అనుకోనా, కిలకిల నవ్వులనే చిరుజల్లులు అనుకోనా. చేసిన సేవలు నువ్వు నేర్పినవే అమ్మా. Naalo Ninu చూసుకోగా నాతో మురిపించుకోగా ఒళ్ళో పాపాయివైనవమ్మా. నిత్యం కాపాడుతున్న నీలా నే పెంచగలనా ఇంకా పసివాడినేగా అమ్మా. అమ్మలాలనా ఎంత పొందిన అంతనేది ఉందా, వేయి జన్మల ఆయువిచ్చిన చాలనిపిస్తుందా. అమ్మలేని బ్రహ్మ చేసేది మట్టి బొమ్మ, మనిషిగా మలిచేది కనిపెంచు తల్లి మహిమ, మనసున నిలిచేది ఆ మాతృమూర్తి ప్రతిమ. దేవుడు సైతం కోరిన దీవెన అమ్మా. పాడే ఈ పాట పేరు సాగే నా బాట పేరు ఆగే ప్రతి చోటు పేరు అమ్మా.
ఎదలో నాదాల పేరు కదిలే పాదాల పేరు ఎదిగిన ఇన్నేళ్ల పేరు అమ్మా. అన్నమయ్య గీతాల భావన త్యాగరాజు రాగాల సాధన ఎన్ని పేర్ల దేవుణ్ణి కొలిచిన తల్లి వేరుల వాటి చాటున ఉన్నది ఒకటే కమ్మని పేరు అమ్మా. పాడే ఈ పాట పేరు సాగే నా బాట పేరు ఆగే ప్రతి చోటు పేరు అమ్మా.